శ్రీను గారు, శ్రీమతి ప్రశాంత్ గారు, దేరంగుల శ్రీను గారు అందుబాటులో ఉండాలని రావాలి. మరి చిట్ట చివరి జత దేరంగుల శ్రీను గారు. ఓకే అండి, పూజా కార్యక్రమం నిర్వహించి పోటీని ప్రారంభించాలండి. శ్రీను గారు ఒక్క నిమిషం. ఈ యొక్క కార్యక్రమానికి నాలుగవ బహుమతి ఏర్పాటు చేసినటువంటి గౌరవ శ్రీ దేరంగుల శ్రీను గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ టీం అందరూ కూడా పాల్గొంటున్నారు. దేరంగుల శ్రీను గారు ఓకేనండి, ఓకే రావాలండి సార్. ఆహ్వానితులు కూడా, కమిటీ వారి ఆహ్వానితులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. లైటింగ్ కొద్దిగా లైటింగ్ ఫెయిల్ అవుతుందండి, కొద్దిగా స్పీడ్ గా కానివ్వాలి దయచేసి. చిట్ట చివరి జత
ఈ సంవత్సరం మహిళలను ఇంటర్వ్యూ చేయడం జరిగింది ఎడ్ల పందాల్లోకి. నెక్స్ట్ ఇయర్ మహిళలే స్పాన్సర్స్.
అనంతరెడ్డి ఒకసారి ఇటు తిరిగాయా? ఫోటో తీసుకుంటున్నారు అనంతరెడ్డి గారు ఆహ్వానితులు. ఓకేనండి, టీం మీరు లాస్ట్ తీరండి, వెయిటింగ్ లేదు, కానివ్వాలి, స్పీడ్ గా కానివ్వాలి. చెత్త చివరి చెత్తండి టీం కమిటీ, దేవస్థాన కమిటీ పెద్దలు. ఓకేనండి, ఓకే కానీ వెంకరెడ్డి గారు రెడీ, రెడీ వెంకరెడ్డి గారు. అన్నా చివరి చెత్తనా, అటు చివరి చివర మన జనాలు కూడా కొంచెం దూరంగా పంపించాలి. LNSS BULLS లక్కల నాగశివ శంకర్ గారు, జేసీ అగ్రహారం. కానీ వెంకరెడ్డి గారు ఆయన ఫోటో తీయాలయ్యా, పెద్ద ఆయన ఓపెనింగ్ చేస్తున్నాడు. Okay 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 sir. కానీ వెంకరెడ్డి గారు సీనియర్స్ విభాగంలో చిట్ట చివరిగా LNSS బుల్స్ లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా చిట్ట జతగా ప్రదర్శనిస్తున్నాయి. మునిస్వామి ఆశ్రతో LNSS బుల్స్ లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! పరిణామానికి లైన్కు దూరంగా ఉండాలి. లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. LNSS బుల్స్ లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం. ఆహా! కేక! ఆహా!
నాన్న ఎన్నికో అన్న ఎన్నికో.
లైన్ తీసుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆహా! మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
నా మొదటి స్థానంలో PVSR bulls ఉన్నాయన్న.
లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం. ఆహా! కేకా! అన్నా మీరు ఏమో అక్కడ సార్ మొత్తాన్ని వెనక్కి పంపించండి సార్, వాళ్ళు మొత్తాన్ని వెనక్కి పంపించండి. అక్కడ తోలుకొని ఇబ్బందిగా ఉంటుంది రైతులకు. LNSS బుల్స్ లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం. ఆహా! కేకా! ఆహా! లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. LNSS బుల్స్. ఆహా!
చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
నా కట్టపక్కదినా
లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా!
వస్తుందిరా.
ఈ జత అయిపోయిన వెంటనే దేవస్థాన కమిటీ పెద్దలు మరియు బహుమతి దాతలందరూ కూడా అందుబాటులోకి విచ్చేసి ఆ యొక్క బహుమతులు దాతల చేతుల మీదుగా అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని. ఆహా! లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కేకా! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! కేకా! ఆహా! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఏం ఫోన్ ఇది నీది? DMK bulls Phone Realme.
రెండవ స్థానానికి 52 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 52 సెకండ్లు. ఆహా! వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. లక్కు నాగశివశంకర్ గారు, చేసి అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
ఆహా!
ఐఎన్ఆర్ బుల్స్ అన్న హాయ్ అన్న. ఐఎన్ఆర్ ఒంగోలు బుల్స్ అన్న హాయ్ అన్న. బాగున్నావు అన్న?
లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
అన్నా బాగున్నానా?
ఆహా!
నాది యూట్యూబ్ ఛానల్ ఉంటుంది అన్న, పైన నెంబర్ అదేనా నా నెంబరు, ఫోన్ నెంబర్ అదేనా?
లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
యూట్యూబ్ ఛానల్ నాది పైన నెంబర్ ఉంటుందన్న. నా డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ఉంటుందన్న.
పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. సార్ మొత్తాన్ని వెనక్కి పంపించారు ఇక్కడ.
నా బయోలో వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ప్రతి ఒక్కరు జాయిన్ కాండి అన్న.
లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
నా బయోలో వాట్సాప్ లింక్ ఉంటుంది అన్న, ప్రతి ఒక్కరు జాయిన్ కావాలన్న, జాయిన్ అవ్వండి అన్న. దాంట్లో ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూప్లో సెండ్ చేస్తూ ఉంటా. మా యూట్యూబ్ ఛానల్ బయోలో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది.
ఆహా! మూడవ రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మూడవ స్థానానికి 21 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లింగయ్య హాయ్ అన్న.
మీరు మూడవ బహుమతి కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 4 అడుగులు లాగితే మూడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు.
అన్న బండ బరువు వచ్చేసి 30 క్వింటాలన్న, అంటే
మూడవ స్థానానికి అవకాశం ఉంది. మరి
3 టన్నులు అన్న. బండ బరువు వచ్చేసి 3 టన్నులు.
మీరు మూడవ బహుమతి కైవసం చేసుకోవాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 4 అడుగుల దూరాన్ని లాగాలి.
లక్కు నాగేశ్వర శంకర్ గారు జేసీ అగ్రహారం. వరక చేయాలి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా!
అయిపోయిందన్న. ఈ జతతో పందెం ముగుస్తుందన్న. ఈ లాస్ట్ జత డ్రాలో 4 జతలు పాల్గొన్నాయి. ఈ లాస్ట్ జత అన్న. ఈ జతతో పందెం ముగుస్తుందన్న.
లక్కు నాగేశ్వర శంకర్ గారు జేసీ అగ్రహారం. సమయం 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు పూర్తయినది. 10 నిమిషములు ఉన్నది. లక్కు నాగేశ్వర శంకర్ గారు జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! ఏకా! ఆహా! ఏకా! లక్కు నాగేశ్వర శంకర్ గారు జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
నా ప్రస్తుతానికి PVSR bulls మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
రెండవ స్థానంలో వచ్చేసి తిండి నక్షత్ర గారు కొనసాగుతున్నారన్న.
మూడవ బహుమతి కైవసం చేసుకోవాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగాలి.
మూడవ స్థానంలో వచ్చేసి సయ్యద్ కలాం బాషా గారు కొనసాగుతున్నారన్న. నాలుగవ స్థానంలో ప్రదర్శన ఇప్పుడు జరుగుతుందన్న.
మూడవ బహుమతి కైవసం చేసుకోవాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగాలి.
ఇక్కడ మొత్తం 4 ప్రైజులు పెట్టారన్న. 50,000, 30,000, 20,000, 10,000 అన్న. 4 ప్రైజులకి నాలుగు జతలు వచ్చాయన్న.
LNSS bulls లక్కు నాగేశ్వర శంకర్ గారు జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా! ఏకా! లక్కు నాగేశ్వర శంకర్ గారు జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
అవునన్న, సుబ్రహ్మణ్యం ఫస్ట్ ఆయన, సుబ్రహ్మణ్యం వరద.
అక్కడ ఉండే వాళ్ళు ఏందాక వాళ్ళు పెసరాయి వారి కొరడా తీసుకున్నారంటే ఎవరో కొద్దిగా తీసింటే అందజేయాలి.
లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
ఏమన్నా అర్థమైనది?
ఆహా! కేక! అబ్బో! ఆహా! కేక! దూరంగా వెళ్ళాలి అక్కడ. ఆహా! కేక! లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కేక! ఆహా! కేక! దూరంగా పోవాలి. ఆహా! ఆటొస్తున్నారు పోవాలి. ఆహా! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం 5 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే మూడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అవకాశం ఉంది మరి మూడవ స్థానానికి. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే మూడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆహా! కేక! ఆహా! కేకలు భజలు. ఆహా!
మీకు సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే మూడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగాలి. కర్ర అందుబాటులో ఉంచాలని, కర్ర కర్ర. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగాలి. అలా కర్ర ఉంచాలి, కర్ర. మరి కమిటీ వారు అటు వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే మూడో బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 4 అడుగులు లాగితే హలో హలో తిరిగి రౌండ్లో 4 అడుగులు లాగి మూడో బహుమతి కైవసం. 2 నిమిషం సమయం 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషాలు.
కాసింపల్లి దుర్గన్న ఆయన. అవునన్న, పెరుమల శివకృష్ణాదవ్ గారి దగ్గర నుంచి
ఈ రౌండ్లో
కె రామాంజనేయులు గారు గాళ్ళదిన వారు కొనుగోలు చేశారన్న. వారి దగ్గర నుంచి లక్కుమునయ్య గారు కొనుగోలు చేశారన్న.
ఇదే లాస్ట్ నాలుగే ఐదు వచ్చింది. నాలుగో కాడ ఇది. ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ కాడ.
తెలిసి 280 250 ఎంత అన్నారన్న. నాకు తెలిసినంత వరకు 2,80,000 ఎంత అన్నారన్న నాతో.
మూడో బహుమతి మీరు రెండో బహుమతి కైవసం చేసుకోవాలి. కర్ర
30 సెకండ్లు ఉండగానే డ్రాప్ అయ్యారన్న.
యూట్యూబ్ ఏం గట్రా లైన్లో వస్తుంది?
DMK Ongole bulls అని కొడితే వస్తుంది. DMK Ongole bulls.
DMK Ongole bulls.
Ongole బుల్సా? లైవా?
లైవ్.
ఉంది, నేను కొట్టేస్తా.
DMK.
Ongole bulls. ఇక్కడ DMK live అని వస్తుంది. లైవ్ ఉంటుంది, మరి ఎపిసోడ్ ఎపిసోడ్గా వేస్తారా?
హలో హలో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద 1286 అడుగుల 9 ఇంచులు లాగి ఈ జత మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి.
సపరేట్ సపరేట్గా వేస్తారా ఇది? అవును చూపిస్తా.
విభాగంలో మొదటి.
వస్తా వస్తుంది.